జిల్లాలో ఇంటర్ ప్రాక్టికల్స్, థియరీ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని ఆర్ఐఓ సైమన్ విక్టర్ ఆదేశించారు. జిల్లాలోని జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్స్తో ఒంగోలులోని ఆంధ్రకేసరి విద్యా కేంద్రంలో సమావేశం నిర్వహించారు. జిల్లాలో ఇంటర్ మొదటి సంవత్సరం 19,222 మంది, రెండవ సంవత్సరం 19,973 మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. వొకేషనల్కు సంబంధించి మొదటి సంవత్సరం 2,349 మంది, రెండవ సంవత్సరం 3,190 మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు ఫిబ్రవరి 2వ తేదీ ఎథిక్స్, 3వ తేదీ పర్యావరణ విద్యపై పరీక్షలు జరుగుతాయని సైమన్ విక్టర్ తెలిపారు. ఈ రెండు పరీక్షలు పాస్ అయిన విద్యార్థులకే ఇంటర్ పాస్ సర్టిఫికేట్ల బోర్డు అందిస్తుందన్నారు. ఫిబ్రవరి 11 నుండి 20 వరకు ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు, వొకేషనల్ విద్యార్థులకు ప్రాక్టికల్స్ జరగనున్నట్లు సైమన్ విక్టర్ తెలిపారు. మార్చి 1 నుండి ఇంటర్ పబ్లిక్ పరీక్షలు జరుగుతాయన్నారు. ఈ పరీక్షలన్నీ సజావుగా నిర్వహించాలని, ఎక్కడా ఎలాంటి ఫిర్యాదు రాకుండా పకడ్బందీగా నిర్వహించాలని ఆర్ఐఓ ఆదేశించారు. సమావేశంలో డిఐఓ శ్రీనివాసులు, డిఈసి సభ్యులు ఆంజనేయులు, స్వరూపరాణి, రామసుబ్బారెడ్డి, మనోహర్ రెడ్డి పాల్గొన్నారు.
లెక్చరర్స్ అందరూ మినిమం.
ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు ఇంటర్మీడియట్ విద్యా మండలి యొక్క ఆదేశాలను అనుసరించి మరి పరీక్షల యొక్క షెడ్యూల్ ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేయటం జరిగింది. ఇందులో భాగంగా మరి పరీక్షలను మూడు భాగాలుగా నిర్వహిస్తారు. మొదటి భాగం ఎథిక్స్ మరియు ఎన్విరాన్మెంటల్ పరీక్షలు, రెండవ భాగం ప్రాక్టికల్ పరీక్షలు, మూడవ భాగం థియరీ పరీక్షలు. ఈ మూడు పరీక్షల కొరకు ఇంటర్మీడియట్ వారు మరి విద్యామండలి వారు ఈ యొక్క కార్యాచరణ లేదా టైం టేబుల్ విడుదల చేయటం జరిగింది. మొదటి భాగం ఎథిక్స్ పరీక్ష రేపు ఫిబ్రవరి 2వ తారీఖు మరి శుక్రవారం నాడు ఉదయం 10 గంటల నుంచి 1 గంటల వరకు, అదేవిధంగా 3వ తారీఖు రోజు పర్యావరణ విద్య మరి శనివారం నాడు పరీక్ష జరపజరుగుతుంది. ఇది ఆయా కళాశాలలోనే మొదటి సంవత్సరం విద్యార్థులందరూ రాయాలి. ఇవి కంపల్సరీ ఎగ్జామినేషన్స్. ఈ రెండు పరీక్షల్లో పాస్ అవుతేనే విద్యార్థికి మరి original pass award mark list లేదా పాస్ సర్టిఫికెట్ ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి మొదటి సంవత్సరం చదివే ప్రతి విద్యార్థి ఈ పరీక్షలకు హాజరు కావాలి. గతంలో ఈ పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులు ఎవరైనా ఉండి థియరీ సబ్జెక్ట్స్ అన్నింటిలో పాస్ అయి ఉంటే అలాంటి వారికి పాస్ సర్టిఫికెట్ రాదు. కాబట్టి అలాంటి విద్యార్థులు ఇప్పుడైనా సరే ఈ పరీక్షలకు వారు చదివిన కళాశాలకు వెళ్ళి నేను ఎథిక్స్ పరీక్ష మరియు ఎన్విరాన్మెంటల్ పరీక్ష వ్రాయాలి అని ప్రిన్సిపల్కి తెలియపరిచినట్లయితే వారిని కూడా పరీక్షకు మరి అలౌ చేయడానికి బోర్డు వారు నిర్ణయించారు. కాబట్టి గతంలో ఎవరైనా ఎథిక్స్ మరియు ఎన్విరాన్మెంటల్ పరీక్షల్లో ఫెయిల్ అయి ఉంటే వారు కూడా ఈ పరీక్షలకు పాత రిజిస్టర్ నెంబర్తో హాజరు కావచ్చు. ఇది మొదటి విభాగం. ఈ పరీక్షలు రేపు ఫిబ్రవరి 2వ తారీఖు మరియు ఫిబ్రవరి 3వ తారీఖుల్లో సత్సంబంధ ప్రతి కళాశాలలో జరుగుతూ ఉంది. రెండవ రకమైన పరీక్షలు ప్రాక్టికల్ పరీక్షలు. ఈ ప్రాక్టికల్ పరీక్షలు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు, అదేవిధంగా వొకేషనల్ విద్యార్థులు అయితే మొదటి సంవత్సరం విద్యార్థులకు మరియు రెండవ సంవత్సరం విద్యార్థులకు నిర్వహింపబడతాయి.
ముఖ్యంగా సైన్స్ విద్యార్థులకి ప్రాక్టికల్ పరీక్షలు ఎంపీసీ బైపీసీ విద్యార్థులకు మరి ఫిబ్రవరి 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు రెండు విడతల్లో స్పెల్ 1, స్పెల్ 2 రెండు విడతల్లోనే జనరల్ ప్రాక్టికల్స్ నిర్వహించబడతాయి. 50% మంది విద్యార్థులు ఉన్న ప్రతి కళాశాలలో ప్రయోగశాలలు ఉన్నట్లయితే ఆ కళాశాలలోనే మరి ఆ యొక్క పరీక్షా కేంద్రాన్ని మరి ఏర్పాటు చేశాం. 50 మంది కంటే తక్కువగా ఉంటే దానికి సమీపంలో ఉన్న ప్రభుత్వ కళాశాలలో అలాంటి విద్యార్థులకు పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి మీరు క్లబ్బింగ్ కాలేజెస్ అన్నిటి కూడా హాల్ టికెట్స్ మరి ఈ బోర్డు వారి యొక్క పబ్లిక్ వెబ్సైట్లోనే ఇవ్వటం జరుగుతుంది. మీరు నేరుగా కళాశాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. నేరుగా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని మీరు పరీక్షా కేంద్రానికి వెళ్ళవచ్చు. కాబట్టి ఇందులో ఎటువంటి మరి ఫీజులు కానీ ఏమి కళా యాజమాన్యాలు బలవంతం చేయాల్సిన అవసరం లేదు. విద్యార్థి నేరుగా ఇంటర్నెట్లో హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకొని పరీక్షా కేంద్రానికి, అందులో సూచించిన పరీక్షా కేంద్రానికి హాజరు కావచ్చు. ప్రాక్టికల్ పరీక్షలు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు జరుగుతుంది. వొకేషనల్ ప్రాక్టికల్స్ అయితే మొదటి సంవత్సరం విద్యార్థులకు ఉదయం పూట, రెండవ సంవత్సరం విద్యార్థులకు సాయంత్రం పూట పరీక్షలు నిర్వహిస్తారు. నెక్స్ట్ మూడవ పరీక్షా విధానము మరి థియరీ పరీక్షలు. ఈ థియరీ పరీక్షలు కూడా మరి జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని వసతులు ఉన్న కళాశాలలకు ఎటువంటి గతంలో బ్యాడ్ ట్రాక్ ఉన్న కాలేజీలు వాటిని తీసేసి మంచి సౌకర్యాలు ఉన్న కళాశాలలు, మంచి నడవడిక కలిగిన కళాశాలలు మాత్రమే గుర్తించడం జరిగింది. అలాంటి కళాశాలలో థియరీ పరీక్షలు కూడా ఏర్పాటు నిర్వహించడానికి ఏర్పాట్లు సర్వం సిద్ధం చేసడం జరిగినది. మరి ఈ యొక్క పరీక్షలన్నింటినీ నిర్వహించడానికి మన జిల్లాలో, నూతన ప్రకాశం జిల్లాలో మరి జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి శ్రీ I Srinivasarao గారిని మరి ప్రత్యేక అధికారిగా నియమించడం జరిగినది. మరి గతంలో అయితే పరీక్షలన్నీ 13 పాత జిల్లాల పద్ధతిలో జరిగేది. ఈ సంవత్సరం అయితే నవీన జిల్లాలు అంటే 26 జిల్లాల ప్రకారము, నూతన జిల్లాల ప్రకారం పరీక్షలు నిర్వహించడం ఇది మొదటిసారి. కాబట్టి ఈ విధంగా ఇంటర్మీడియట్ పరీక్షలన్నీ చక్కగా జరగటానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. కాబట్టి విద్యార్థులు, తల్లిదండ్రులు, కళాశాల ప్రిన్సిపాళ్ళు, యాజమాన్యం వారు చక్కగా సహకరించి మన ప్రకాశం జిల్లాలో పరీక్ష